హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన Mdtv veg food ఛానల్లో నూడిల్స్ చేసామన్నమాట. వెజ్ నూడిల్స్ ఇంట్లో అయితే ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. కాకపోతే రెగ్యులర్గా తినకూడదు, అప్పుడప్పుడు తింటే ఏం నష్టం లేదు కదా. అంటే చాలామంది బయట రోజు తింటూ ఉంటారనమాట, ఫాస్ట్ ఫుడ్ దగ్గర స్నాక్స్ అని అవని ఇవని. రోజు తినొద్దు, ఎప్పుడైనా ఒకసారి తినాలనిపించడం మాత్రం ఇంట్లోనే చేసుకొని తినండి. బయటికి వెళ్తే మాత్రం ఇంకా ఏదైనా అవుట్డోర్ వెళ్ళినప్పుడు మాత్రం తినక తప్పదనుకోండి, మళ్ళీ మీరు తింటారు కదా అని అంటారు. బయటికి వెళ్ళినప్పుడు మనం ఇంట్లో చేసుకోలేము కాబట్టి తినాలి ఆ టైంకి ఏదో ఒకటి. ఇప్పుడైతే నేను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అనమాట. తక్కువగా తింటాం కానీ అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను, బయట తినడం కంటే బెటర్ అనేసి. ముందు ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక 4-5 గ్లాసులు వాటర్ వేసేసుకొని, నీళ్ళు కొంచెం ఉప్పగా ఉండేలాగా సాల్ట్ వేసుకొని, మనకి నూడిల్స్ స్టిక్కీ స్టిక్కీగా అవ్వకుండా ఒక 2-3 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. అప్పుడు మనకి పొడి పొడిగా ఉడుకుతాయి అనమాట. బాగా వాటర్ బాయిల్ అయిన తర్వాతనే నూడిల్స్ అనేవి వేసుకోవాలన్నమాట. దీంట్లో నూడిల్స్లో కూడా వెరైటీ ఉంటాయి అన్నమాట, ఫ్లేవర్స్ వేరే ఉంటాయి, వెరైటీ ఉంటాయి. వీట్ ఫ్లోర్ ఉంటుంది, మైదా ఉంటుంది, రైస్ నూడిల్స్ ఉంటాయి, 3-4 వెరైటీస్ ఉంటాయి. మీకు ఏది కావాలంటే అది తెచ్చుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇలా బాగా బాయిల్ అయ్యే వాటర్లో నూడిల్స్ వేసేసుకొని ఒక 2 మినిట్స్ అలా వెయిట్ చేసి అవి కొంచెం మెత్తగా అయిన తర్వాత ఒక ఫోర్క్ స్పూన్ మామూలు స్పూన్తో రాదు మనకి నూడిల్స్ తినాలన్నా చెయ్యాలన్నా ఇలాంటి స్పూన్ అయితేనే బెటర్ అనమాట. చూడండి ఎలా అయిపోయిందో, ఒక పెద్ద కంచెలాగా అయిపోయింది అటు ఇటు. ఇంకా దాని మధ్యలో అటు ఇటు ఉండలు కట్టకుండా, ఉండలు కడితే ఏమవుతుందంటే మనకి వాటర్లో ఉడికేటప్పుడు సపరేట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఉండలు కట్టిపోతే దాంట్లో అట్లనే అతుక్కపోతాయి అనమాట. కాబట్టి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. దానికోసమే ఆయిల్ వేసింది. ఇంకా నూడిల్స్ సప్పగా ఉండడం కోసం, సారీ ఉండకుండా ఉండడం కోసం సాల్ట్ వేసుకోవాలి. ఇది మనం ఉడుకుతాయిలే కాసేపు అనేసి అటు వెళ్ళి ఇటు వచ్చేసరికి మెత్తగా అయిపోతాయి, సేమ్ రైస్ లాగానే అయిపోతాయి అనమాట. దగ్గరుండి చూసుకుంటూ వండుకోవాలి. మరీ పలుకున్న అరగదు, మంచిగా ఉండదు. అలాగే మెత్తగైనా సరే ఇట్లా ముద్దలాగా అయిపోతాయి. చేతులతో ఇలా మనం ఇలా 2 వేళ్ళు పెట్టి ఇలా విరిచినప్పుడు తుంపినప్పుడు ఈజీగా తునిగిపోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక జల్లి గిన్నె తీసేసుకొని దాంట్లో అయితే వేసుకోవాలన్నమాట. ఒక్క 2-3 సార్లు ఇలా అనుకుంటే ఎక్స్ట్రా ఉన్న వాటర్ కూడా కిందికి వెళ్ళిపోతుంది. ఇంకా కింద ఒక గిన్నె పెట్టాను నేను సపోర్ట్ కోసం వాటర్ అంతా వేయడానికి. ఇలా కొంచెం ఒక 2-3 సార్లు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక స్పూన్ అయితే ఆయిల్ యాడ్ చేసుకొని మొత్తం నూడిల్స్కి అంతా పట్టించాలి. ఆ తర్వాత ఒక ఇలా తీసుకెళ్ళి ఫ్యాన్ కింద కానీ లేదంటే ఒక ప్లేట్లో వేసుకొని సపరేట్గా చేసేసుకొని పెట్టుకోవాలి. సపరేట్ అయితే అవ్వవు, అవి కొంచెం చిక్కు చిక్కుగానే ఉంటాయి. కాకపోతే కొంచెం వెడల్పుగా వేసుకుంటే సపరేట్ చేసినట్టుగా మనకు అతుక్కుపోకుండా ఉంటుందన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అప్లై చేసేసి చేతులతోటి ఇలా మొత్తం అంతా పట్టించేస్తున్నాను. అలాగే దీనికి కావాల్సిన నేను ముందే కట్ చేసి పెట్టేశాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికము, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసేసుకోండి. ఏమీ తినరు అనుకుంటే పిల్లలు ఉట్టిగానే చేసేసేసుకోవచ్చు. ఒక ఆనియన్, పచ్చిమిర్చి వేసేసి. మా పిల్లలు కొంచెం బాగానే తింటారన్నమాట. దీవెన క్యాబేజీ అంటే ఇష్టము. దీవెన అయితే అన్ని కూరగాయలు తినేస్తుంది కాబట్టి నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసాను వెజిటేబుల్స్. ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. నూడిల్స్ తక్కువ వేసుకొని వెజిటేబుల్స్ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోండి. కాకపోతే ఇవి మెయిన్ మనకి ఉడికించడము, ఇలా చల్లార్చుకోవడం, ఇది ఒక్కటే కొంచెం పని అనమాట. ఇంకా మిగిలిందంతా చాలా ఈజీ. దీంట్లో నేను సాసెస్ యూజ్ చేస్తున్నాను ఈరోజు, కొంచెం బయటలాగా ఉండాలనేసి. మొన్న సరుకులు అవి తీసుకొచ్చినప్పుడు మన వ్లాగ్లో అప్లోడ్ చేశాను కదా మా పల్లె వంట దాంట్లో, అసలు మొత్తానికి అయిపోయాయి అనమాట. మేము తీసుకొని కూడా దాదాపు ఖమ్మం వెళ్ళిన తర్వాత అసలు తీసుకోలే, వాడలేదు, చేయలేదు కూడా రెసిపీస్ ఏమి ఇలాంటివి. ఇప్పుడైతే తీసుకొచ్చాము. Vinegar, soya sauce, red chilli sauce, green chilli sauce ఇవన్నీ తీసుకొచ్చాము. టమాటో కెచప్ ఇవన్నీ కూడా మనకి ఇలాంటి కుకింగ్ వీడియోస్ చేయాలనుకుంటే అప్పుడప్పుడు పోస్ట్, అంటే మీకు నచ్చితేనే చేసుకోండి, లేదంటే లేదు తినము అనుకుంటే జస్ట్ చూసేవాళ్ళు చూడండి అంతే. లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు కొంచెం మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక కడాయిలో ఫస్ట్గా మనం నలగొట్టుకున్న వెల్లుల్లిపాయలు కానీ కట్ చేసుకున్నవి కానీ వేసుకోవాలి. అల్లం ముక్కలు ఉన్నా వేసుకోవచ్చు, బాగుంటుంది. అల్లం లేదు ప్రస్తుతం నా దగ్గర, వెల్లుల్లిపాయలు ఉంటే అవే వేసాను. అలాగే కట్ చేసుకున్న క్యాబేజీ, క్యాప్సికము, క్యారెట్, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసి 50% కుక్ అయితే సరిపోతుంది. ఇవి ఎక్కువగా చేయొద్దు, మరీ మనం కర్రీ చేసినట్టుగా ఫ్రై అయినట్టుగా చేయొద్దు అనమాట. ఆ తర్వాత ప్లేట్లో వేసి చల్లార్చుకున్న నూడిల్స్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. యాక్చువల్గా అయితే ఇది ఇంత అయితే వేయరనమాట, వాళ్ళు ఒక్కొక్క ప్లేట్ వేస్తారు కదా కొంచెమే, అందులోనూ గరిట కానీ కడాయి కానీ వాళ్ళ దగ్గర సపరేట్గా ఉంటుంది కాబట్టి ఇంక అందరికీ తెలిసింది. మన దగ్గర ఉన్న వాటిలోనే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే వెజిటేబుల్స్ ఆయిల్ అంతా కూడాను నూడిల్స్ బాగా పట్టించేసి ఆ తర్వాత ఒక స్పూను డార్క్ సోయా సాస్, అలాగే ఒక స్పూన్ అయితే రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలి. మేము కొంచెం స్పైసీగా ఉండడం కోసం మామూలు కారపొడి కూడా వేశాను. ఒకవేళ మీ పిల్లలు కారం తినరు అనుకుంటే ఇంకా రెడ్ చిల్లీ సాస్ తోటే స్పైసీనెస్ అయితే సరిపోతుంది అనమాట. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కదా మనం. లైట్గా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒకవేళ మీరు నూడిల్స్ తిని చెక్ చేసుకుంటే సాల్టీగా ఉన్నాయి అనుకుంటే ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం నూడిల్స్ మసాలా వేసేసుకొని లైట్గా కారపొడి వేసేసుకొని ఆ తర్వాత లైట్గా ఉప్పు వేసుకొని soya sauce, red chilli sauce వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయితే ఇంకా మనకి నూడిల్స్ అయితే అయిపోయినట్టే. ఈ స్పూన్ కంటే చెప్పాను కదా, ఇలా ఈ స్పూన్ అయితేనే తినడానికైనా దానికైనా బాగుంటుంది. అదే అచ్చంగా మాకైతే బయట తిన్న వాటికంటే కూడాను ఇంట్లోవే బాగున్నాయి అని చెప్పారనమాట మా వాళ్ళు. అంటే మా టేస్ట్ తగ్గట్టుగా చేసాము. మా దీవెన్ బాబుకి అయితే కారం వేసింది పాపం, కాకపోతే తర్వాత టేస్ట్ బాగా నచ్చింది, వాడే తినేసాడు అనమాట ఊదుకుంటూ లెమన్ అది తీసుకొని.
నాకు మా వారికి మా దీవెనమ్మకైతే బాగా నచ్చింది. మీకు నచ్చితే ఒకవేళ ట్రై చేయండి. ఇప్పుడు నూడిల్స్ అనేవి ఏ కిరాణా షాప్లోనైనా దొరుకుతున్నాయి అనమాట. 60 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది, 6 బండిల్స్ వస్తాయి దాంట్లో. రెండు ఒకసారి రెండు ఒకసారి చేసేసుకున్నామంటే 3 టైమ్స్కి వస్తుంది 4 మెంబర్స్కి అయితేను. పెద్దవాళ్ళు కూడా ఈజీగా 4 తినొచ్చు, బాగా తినే వాళ్ళు అయితే ఒక ముగ్గురు తినొచ్చు అనమాట. కొంచెం అడుగంటినట్టుగానే అయిపోతుంది కడాయి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టి మనం ఇలా టాస్ చేస్తాం కదా ఇట్లా. మీకు ఒకవేళ అంత పొడవుగా వద్దు అనుకుంటే, తినడం రాదనుకుంటే వాటర్లో వేసేటప్పుడే ఇట్లా విరుచుకొని వేసుకోవచ్చు అనమాట సగానికి. ఫైనల్గా అయితే మన నూడిల్స్ అయితే రెడీ అయిపోయాయి. కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆ వైట్వేమో ఇందాక జల్లిగిన్నెలు వేసాం కదా, మిగిలిపోయిన ఉంటే దాంట్లో వేసాను. నూడిల్స్ అయితే అయిపోయాయండి. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినండి ఇంట్లో, రెగ్యులర్గా కాకుండా. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చాయి, తప్పకుండా మీకు నచ్చుతుంది, ట్రై చేయండి. ఇష్టం ఉండి చేసుకోలేని వాళ్ళు, ఎలా చేయాలో తెలియని వాళ్ళు అయితే సింపుల్గానే అయిపోతుంది. ఇప్పుడైతే మేము టేస్ట్ అయితే చేస్తున్నాం. దీవెనమ్మ కూడా టేస్ట్ చేస్తుంది. హోంవర్క్స్ అయితే అయిపోయాయి అనమాట. నేను మా దీవెన అయితే టేస్ట్ చేస్తున్నాము, తింటుంది. దీంట్లోకి ఆనియన్స్ లెమన్ ఉంటే చాలా బాగుంటుంది, బాగా నచ్చిందంట. ఇంకా బయట అయితే కొంచెం టేస్టింగ్ సాల్ట్ అవి వేస్తారు, అవంత మంచిది కాదు ఒంటికి, వీటికంటే ఇంకా డేంజర్ అనమాట టేస్టింగ్ సాల్ట్, అది వేసుకోవద్దు. ఫైనల్గా మా దీవెన్ బాబు మా వారు.
వావ్.
ఏం లేదు దీవెన, అన్నీ తినేవే.
తినేవి.
వీడెప్పుడు కెమెరాకి బ్యాక్ సైడే ఉంటాడు. బాగుందా?
కానీ బయట నూడిల్స్ బాగుంటాయి.
బయట బయట తిను ఎట్లయినా, నేను అదే చెప్దాం అనుకున్నా.
అయితే తిండి ఇక.
బాగున్నాయి. మమ్మీని అడగండి, మమ్మీ ఎట్లున్నాయి?
బాగున్నాయి.
మమ్మీ తిన్నది ఆల్రెడీ, మీరు తినకపోతే ఆ ప్లేట్ కూడా మేము తినాలని వెయిట్ చేస్తున్నాం.
బయట తింటే ఇక.
మీరు టేస్ట్ చేసి ఒకసారి మీకు ఎట్లా ఉన్నాయని.
కారం ఎంత వేసినావమ్మా? అమ్మో.
మ్యాగీ కాదు అది,
వాటర్ బాటిల్ మొత్తం తాగేస్తా.
బయట సప్ప సప్పగా అట్లుంటాయి, కొంచెం ఉప్పగా కారంగా.
అరే బాగున్నది ఇవే.
కారంగా ఉంది.
నీకా?
వాడు తినలే అవలే,
ఇదేమంటే ఇది బుద్ధి.
మా వాడు అసలే కారం తినడు. మా ఇంట్లో అందరం కారం తింటాం.
అక్కకి నచ్చుంటాయి.
బాగా నచ్చింది, నాన్న తినకపోతే నేనే తింటా అంటుంది. ఇంకా నేను డిన్నర్ చేయను, ఇదే ఈవినింగ్ స్నాక్స్ తింటాను. తినం, ఇంకా అయిపోయింది మాది డిన్నరు. 7:30కి తినేసినాం.
నాకు ఇప్పుడు కారం నోరంతా మండుతుంది.
నేను అనుకున్న వాడి కారం ఇద్దరు, వాడు మూతి ఎర్రగైంది అప్పుడే. మా దీవెను మా అత్తయ్యలాగనమాట, అస్సలు కారం తినడు.
కొడతా నిన్ను.
వాడికి వాళ్ళ తాత ఫ్రెండ్, మా అత్తయ్య లాగంటే వాళ్ళ నాని లాగంటే వాడికి కోపం వస్తుంది.
నచ్చింది కదా మీకు కూడా? స్పైసీగా సాల్టీగా బయట కంటే, దీవెన బయట కంటే బాగున్నాయి అన్నది.
తేడా కారం ఉంది, అంత కారం ఏం లేవు.
వాడికి ఉంటుంది కొంచెం చిల్లీ సాస్ అవి వేసినాం కదా కారం.
చిప్స్ అవి తింటావు?
ఓకే అండి, బాగుందంట. మీరు కూడా ట్రై చేయండి అప్పుడప్పుడు, ఎప్పుడు కాదు ఎప్పుడైనా ఒకసారి. మాకైతే సూపర్ నచ్చే టేస్ట్. ఇంతకుముందు బాగా చేసేది, యూట్యూబ్ లేనప్పుడు కూడా మేము ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఇంకొక బిల్డింగ్ ఉండేది అనమాట. ఫస్ట్ దాంట్లో ఉండేవాళ్ళు. అక్కడ ఉన్నప్పుడు ఎక్కువ నూడిల్స్ మంచూరియానే చేసుకునే వాళ్ళం. అంటే యూట్యూబ్ లేదు, దీవెన కొంచెం అప్పుడు 5 years ఏమో ఉంది అప్పుడు. సూపర్ వచ్చినాయి టేస్ట్ అయితే. తినననుకుంటే మా వారు తినేసి 2-3 స్పూన్లు, అమ్మ నాకు వద్దు అని అన్నారు. ఈయన బయట ఫుడ్ ఎక్కువ అంటే రోటీ, పుల్కా, పరోటాలు అవి తింటారు కానీ మంచూరియాలు, ఫ్రైడ్ రైస్ మీకు అంత ఇష్టం ఉండదు కదా.
పరోటా చేయొచ్చుగా అమ్మ బయట.
ఫ్రైడ్ రైస్ బయట తింటాను నేను. ఫ్రైడ్ రైస్ ఇంట్లో తినబుద్ధి కాదు నిజంగా, బయట తినబుద్ధి ఫ్రైడ్ రైస్ నాకు.
ఎందుకు?
ఏంటి నువ్వు తింటున్నావు?
ఏం మరి
ఇయ్యి.
ఎగ్ ఫ్రైడ్ రైస్ కానీ వెజ్ కానీ చికెన్ ఫ్రైడ్ రైస్ ఎప్పుడైనా చేసినా చేయలేదా?
అమ్మ నాకు కూడా పెట్టమ్మా.
అగో చూసారా కారం ఉందన్నాడు, కాకపోతే సూపర్ టేస్ట్ వచ్చింది.
చికెన్ ఫ్రైడ్ రైస్ చేయను.
తమ్ముడికి అప్పుడప్పుడు పెట్టు.
బయట బాగుంటుంది.
ఓకే దీవెన్.
అయితే వాడికి అన్ని బయట తెచ్చిపెట్టు.
వాడికి కారం ఉండొద్దు మెయిన్.
నేను.
ఓకే తినవాడి ఏంటో వాడికి ఇచ్చేసేయి.